ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. ఇక్కడ సామాజిక సరి సామాజిక సమీకరణాల ప్రకారం కాపు ఓటర్లు అధికంగా ఉంటారు పిఠాపురంలో. ఈ దిశగా ఇక్కడ ప్రతి పార్టీ కూడా కాపు ఓటర్లకి సంబంధించిన వ్యక్తికే టికెట్ ఇస్తున్నారు ప్రతిసారి. ఏదైనా సరే ఇక్కడ తూర్పు సెంటిమెంట్ బాగా ఉంటుంది. అంటే ఈ తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లాలో ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంకి వస్తుందని, అధికారం వచ్చిన పార్టీ ముఖ్యమంత్రి అవుతాడని ఒక సిద్ధాంతంగా చెప్పుకుంటారు. అంటే ఒక మంచిగా చెప్పుకుంటారు. తూర్పు సెంటిమెంట్ అంటారు దీన్ని. ఈ దిశగా ప్రతి పార్టీ కూడా తూర్పుగోదావరి జిల్లా మీద మంచి పట్టు సాధించాలనే ఆలోచనగా చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో పిఠాపురం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయనున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు గతంలో ఎమ్మెల్యే చేసి ఎంపీగా చేసిన వంగా గీత పోటీ చేయనున్నారు YSRCP తరపు. వీరిద్దరి మధ్య పోటీ రసవత్తరంగా ఉంటుందని భావిస్తున్నారు. వంగా గీత సీనియర్ రాజకీయ నాయకురాలుగా మంచి పేరుంది. మహిళలు కూడా మంచి పట్టున్న మహిళా నేత వంగా గీత. అదేవిధంగా సినిమా యాక్టర్గా, జనసేన అధ్యక్షుడిగా మంచి పేరున్న పవన్ కళ్యాణ్ కూడా పోటీ చేయడం వల్ల ఈ పిఠాపురం నియోజకవర్గం గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చలు జరుపుతున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, YSRCP నాయకులు కానీ పిఠాపురం సీట్లో పవన్ కళ్యాణ్ గెలుస్తాడా, ఓడిపోతాడా, వంగా గీత గెలుస్తుందా, ఓడిపోతుందా, ఈ విధంగా చర్చలు జరుపుతున్నారు. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన ఒక విషయం తెలుసు కదా జనాలకి. ఈసారి ఆయన ఇక్కడ గెలుస్తాడా లేడు లేడా అనేది ప్రశ్నగా చూస్తున్నారు. ఏదైనా సరే తన సామాజిక వర్గం ప్రజలు, ఓటర్లు ఎక్కువగా ఆదరిస్తారనే విషయంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇటీవల తెలుగుదేశం పార్టీ నాయకుడు వర్మకి సీట్ ఇస్తారని అనుకున్నారు గతంలో. ఎన్నికల ఒప్పందంలో భాగంగా వైఎస్ఆర్సీపీకి ధీటుగా ఉండాలంటే పవన్ కళ్యాణ్ అయితే ప్రత్యామ్నాయం అని ఆలోచన చేసి ఈసారి జనసేన అభ్యర్థి రంగంలో దిగుతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంది. పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం, బీజేపీ సపోర్ట్ చేయటం వల్ల, మద్దతు ఇవ్వడం వల్ల జనసేన అభ్యర్థి సునాయాసంగా గెలుస్తాడని ఒక అంచనా వేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే మూడు పార్టీలు కలిసిన ఓటింగు ఎక్కువగా ఉంటుంది కాబట్టి, గతంలో వంగా గీత ఈ ఏరియాలో మంచి పేరు ఉన్నప్పటికీ కూడా మూడు పార్టీలు కలిసిన ఓటింగు లెక్కేస్తే పవన్ కళ్యాణ్ గెలవటం చాలా తేలిక అని అంచనా వేస్తున్నారు. అది ఎంతవరకు అనేది మనం ఎన్నికలు అయ్యేదాకా వేచి చూడాలి. ఏదైనప్పటికీ ప్రచారంలో మట్టుకి వంగా గీత ముందున్నారు. ప్రభుత్వ అభివృద్ధి పథకాలు, జగనన్న కార్యక్రమాలు, జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాల పథకాల గురించి ప్రజల దగ్గరికి వెళ్ళి ఆమె ఎప్పటి నుంచో దాదాపుగా ఒక నెల రోజుల ముందు నుంచి కూడా తన ప్రచారం ఆమె చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు మహిళా నాయకురాలుగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రచార బాధ్యత మొత్తం కూడా తెలుగుదేశం నేత వర్మ భుజస్కంధాలపై ఉంది. అక్కడ మెజారిటీ రావటానికి, తగ్గటానికి, గెలవటానికి, ఓడిపోవటానికి ప్రధాన కారణం వర్మనే భవిష్యత్తులో చెప్పవచ్చు ప్రజలు. ఎందుకంటే మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని తెలుగుదేశం వర్గాల ద్వారా ఆయన చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఒక హామీ తీసుకున్నారు. ఏమంటే తెలుగుదేశం అభ్యర్థికి ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలిపించినట్లయితే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ టికెట్ ఇస్తామని వర్మకి సర్ది చెప్పారు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు. ఈ విధంగా ఒప్పందం జరిగిన కారణంగా ఇక్కడ పూర్తి మద్దతు జనసేన అభ్యర్థికి ఇస్తారని చెప్పుకుంటున్నారు. బీజేపీ కూడా కొన్ని పట్టణ ప్రాంతాల్లో, పక్కన చిన్న చిన్న గ్రామాల్లో కూడా కొద్దిగా ఓటింగ్ శాతం బీజేపీకి కూడా అక్కడ ఓటింగ్ ఉంది. ఏదైనప్పటికీ తూర్పు సెంటిమెంటుతో పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలవాలని పవన్ కళ్యాణ్ ఒకవైపు, అదేవిధంగా మహిళా నేతగా, సీనియర్ రాజకీయ నాయకురాలుగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా చేసిన అనుభవం ఉన్న వంగా గీత మరొక వైపు, ఇద్దరు పోటీ పడి ఇక్కడ తమ ప్రచారాలని బిగించేశారు. ఈ దిశగా వారు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు వచ్చే ఎన్నికల్లో. చూద్దాం ఫలితం ఎలా ఉంటుందేమో.